హే హాయ్ నమస్తే అందరికి, బాగున్నారా? Okay fine. ఈ రోజు నేను ఒక wholesale lace shop, only not lace ఒక్కటే కాదు, ఓవరాల్ గా అన్ని దొరికే ఒక మంచి బ్యూటిఫుల్ ప్లేస్ మీకు చెప్దాం అనుకుంటున్నాను. అండ్ బిఫోర్ that, నేను మీ కొంటిపిల్ల. ఈ రోజు మీ KontiPilla Veshalu ఏంటో వీడియోలో క్లియర్ గా చూసేద్దాం. సో దానికన్నా ముందు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Bye, let's start.
మీ అందరికీ జాంపేట ఐడియా ఉంది కదా? జాంపేట ఫ్లవర్ మార్కెట్ నుంచి స్ట్రైట్గా వెళ్ళిపోయి రైట్ తీసుకుంటే మీకు అక్కడ మొబైల్ షాప్స్ అన్నీ లైన్గా ఉంటాయి. అక్కడి నుంచి స్ట్రైట్గా వెళ్ళిపోతే మీకు శివ బిర్యానీ ఐడియా ఉండే ఉంటుంది. శివ బిర్యానీ తెలియని వాళ్ళు ఎవ్వరూ ఉండరండి. సో శివ బిర్యానీ నుంచి లెఫ్ట్కి తీసుకుంటే గంటాలమ్మ స్ట్రీట్ వస్తుంది. సో గంటాలమ్మ టెంపుల్ వరకు వెళ్ళక్కర్లేదు, జస్ట్ ముందుగానే మీకు ఇక్కడ ఈ సందులోంచి వెళ్తే మీకు అక్కడే ఉంటుందండి హరిఓం కలెక్షన్స్ అని.
హాయ్ అందరికి. సో ఇప్పటివరకు నేమ్ రివీల్ చేయలేదు కదా మనకి. So this is our Hari Om lace collection. So రండి చూద్దాం ఏం కలెక్షన్ ఉన్నాయి, ఏం కొత్త స్టాక్ ఉన్నాయి. సో నాకు కూడా చూపించడానికి చాలా ఈగర్ గా ఉన్నాను. చెప్పాను కదా అన్ని ఉంటాయని. అండ్ ఇంకొకటి ఏంటంటే వీళ్ళ స్టోర్ లో స్పెషాలిటీ రాఖీ వచ్చేస్తుంది. సో చాలా గొప్ప కలెక్షన్ ఉంటది. సో ఇక్కడ ఆల్రెడీ స్టార్ట్ చేసేసారు చూడండి. సో రండి ఇంకా ఏమేమి ఉన్నాయో చూసేద్దాం. చెప్పాను కదా రాఖీ స్పెషల్ అని. మీకు తెలియని విషయం ఏంటంటే ఇక్కడ వీళ్ళు స్పెషల్ గా టూ రూపీస్ నుంచి రాఖీ స్టార్ట్ అవుతుంది. ఆల్మోస్ట్ వీళ్ళ హై ఎండ్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ వరకు. అండ్ బయట కంపేర్ చేసుకుంటే మార్కెట్ లో వీళ్ళ దగ్గరికి చాలా రీజనబుల్ ప్రైజెస్ లో ఉంటాయి. సో ఒక్కసారి కలెక్షన్ చూసేద్దామా? ఓకే. సో చూడండి ఇవి ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయో. అండ్ ఆ వీళ్ళ దగ్గర ఓన్లీ ఇవే కాదు, సిల్వర్ లైనింగ్ తో కూడా కొన్ని రాఖీస్ కనిపిస్తున్నాయి. మీకు ఇంకా కొంచెం సింపుల్ గా కావాలి, హెవీగా వద్దు అని అన్న వాళ్ళకు కూడా అలాంటి టైప్ లో కూడా చాలా ఉన్నాయి. సో ఇక్కడ కూడా చూడండి.
ఇది కూడా చూడండి, చాలా మందికి చిన్ని కృష్ణుడు అంటే ఇష్టం కదా. సో చిన్ని కృష్ణుడు కూడా రాఖీలోకి వచ్చేసాడు. అండ్ రాధాకృష్ణ అండోయ్, రాధాకృష్ణ కూడా ఉన్నాడు. చిన్న చిన్న పిల్లలకి కూడా రాఖీలు ఉన్నాయండి. ఎంత క్యూట్ ఉన్నాయో చూడండి, ముద్దు ముద్దుగా భలేగా. చూసేశారు కదా, ఇప్పుడు ఈయన మాటల్లో కంటే బయట ఇంకా ఎంత బాగుంది అసలు. ఈ షాప్ లో ఏమేం వెరైటీస్ ఉన్నాయి, మీకు ఎలా ఉపయోగపడతాయి అన్ని కూడా క్లియర్ గా వీడియోలో చూపిస్తా. So get ready guys. Rakhi sale కూడా నడుస్తుందని. సో వీళ్ళకి ఇక్కడ ప్లేస్ కొంచెం తక్కువగా ఉండి వీళ్ళకి ఇంకొక స్టోర్ ఉంది, స్పెషల్ గా రాఖీస్ మాత్రమే ఉంటాయి. సో సార్ అక్కడ మనల్ని తీసుకెళ్తారు. సో వెళ్దాం. రైట్. యాక్చువల్లీ ఇదంతా కూడా చాలా హోల్సేల్ మార్కెట్ అనే చెప్పాలి. So not only with collections, అన్ని ఇంకా బ్యాగ్స్, ప్లాస్టిక్ అన్ని కూడా మీకు అన్ని ఇక్కడే దొరుకుతాయి. సో అన్ని చూసుకోవచ్చు. ఒక్కదాని కోసం వస్తే పది రకాలు సెట్ అవుతాయి అన్నట్టు అన్ని దొరుకుతాయి మీకు. చూసారా ఎంత కలెక్షన్ ఉందో, మినిమం ఎక్స్పెక్ట్ చేయలేదు నేను ఇంత రాఖీ కలెక్షన్ ఉంటదని. సో కమాన్ గైజ్, అసలు నేను వెయిట్ చేస్తున్నా two rupees rakhi, main two rupees rakhi కోసం వెయిట్ చేస్తున్నా. కమాన్ చూడండి, చిన్నపిల్లల కోసం బ్యాడ్మింటన్. ఏ నాకు చిన్నప్పటి నుంచి పోకీమాన్ అంటే చాలా ఇష్టం. పోకీమాన్ రాఖీస్ కూడా దొరుకుతున్నాయి ఇక్కడ. అండ్ చిన్నపిల్లలకి మెయిన్ బొమ్మలు, అన్ని రకాల బొమ్మలు ఉన్నాయి ఇక్కడ. సో సింపుల్ రాఖీస్ అన్నాను కదా, చాలా మంది హెవీగా కాదు నాకు సింపుల్ గా కావాలి అనుకున్న వాళ్ళకి కూడా సింపుల్ సింపుల్ రాఖీస్ కూడా దొరుకుతున్నాయి ఇక్కడ. సరే, కానీ ఇంతకీ మీ టూ రూపీస్ రాఖీ ఎక్కడ? We are waiting for that. So ఈ కలెక్షన్ అంతా కూడా టూ రూపీస్ అంటండి. సో ఒక్కసారి స్టోర్ కి వచ్చి విజిట్ చేయండి. అన్ని వీడియోలో చూపించలేను కానీ కానీ చిన్న పిల్లలకి మాత్రం చాలా వైడ్ రేంజ్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. సో ఒక్కసారి వచ్చి చూడండి, you will be getting the best of all. ఇప్పుడు చిన్నపిల్లల సెక్షన్ అయిపోయింది. కమింగ్ మన ఏజ్ వాళ్ళకి కావాల్సిన రాఖీస్ కూడా ఇక్కడ ఉన్నాయి. సో చూసేద్దాం ఒకసారి. సో వ్యూయర్స్, టూ రూపీస్ అయిపోయినాయి. ఇంకా నెక్స్ట్ టెన్ రూపీస్ లోకి వెళ్దాం. టూ రూపీస్ కి టెన్ రూపీస్ కి మధ్యలో ఇంకా చాలా ఉన్నాయి కలెక్షన్స్, బట్ వచ్చి చూడండి ఇంకా బాగుంటుంది. సో ఇక్కడ టెన్ రూపీస్ కి మనకి ఏం దొరుకుతున్నాయో చూద్దాము. సో ఇది చూసారా ఎంత క్యూట్ గా ఉన్నాయో. అంటే దీంట్లో బంచ్ ఆఫ్ ఉన్నాయి, బట్ ఒక్కొక్కటి తీసుకుంటే టెన్ రూపీస్. బయట మార్కెట్ లో చూసుకుంటే ట్వంటీ రూపీస్ నుంచి వరకు కూడా స్టార్ట్ అవుతుంది దీని రేంజ్. ఓకే, సో ఇంకొక టెన్ రూపీస్ అయిపోయింది కదా మనకి. చూడండి, ఇది మీరు ఎంత ఎక్స్పెక్ట్ చేయగలరు?
సో నేను చెప్పాను దీని కాస్ట్ ఎంతో, ఫోర్టీన్ రూపీస్ మాత్రమే. సో బయట ఇది చూసుకుంటే thirty to thirty five rupees వరకు ఉంటుంది. బట్ వీళ్ళు మనకి హోల్సేల్ లో ఓన్లీ ఫోర్టీన్ రూపీస్ కి మాత్రమే ఇస్తున్నారు. అండ్ ఇంకొకటి తెలుసా, రాఖీ అనగానే చాలా మంది అమ్మాయిలకి నెమిలి కలెక్షన్ అంటే చాలా పర్టికులర్ ఇంట్రెస్ట్ ఉంటుంది. వేరే అమ్మాయిల గురించి నాకైతే తెలీదు, బట్ నాకైతే చాలా చాలా ఇష్టము. ఆ కలెక్షన్ కూడా ఇక్కడ ఉంది. సో చూసేద్దామా? సో దీని కాస్ట్ ఎంత ఉంటుంది అనుకున్నారు? యాక్చువల్లీ నాకు ఈ షాప్ గురించి తెలియక ముందు దీని ప్రైస్ ఒక్కొక్కటి నేను ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ నుంచి సిక్స్టీ వరకు కొనేదాన్ని. నాకు తెలియదు కదా చిన్నప్పుడు. బట్ వీళ్ళు హోల్సేల్ షాప్ కి వచ్చేసరికి దీని కాస్ట్ ఓన్లీ ఎయిటీన్ రూపీస్ కి మాత్రమే అమ్ముతున్నారు. So don't miss it guys. So ఇవే కాదు, ఇంకా చాలా కలెక్షన్స్ ఉన్నాయి. ఆ ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారా అంటే లైక్ మీకు తమ్ముళ్ళు ఉన్నారా? చోటా బ్రదర్స్ అంటాం బేసిక్ గా. అలాంటి వాళ్ళకి కూడా చాలా యునీక్ కలెక్షన్ తో చోటా బ్రదర్ అనే కాన్సెప్ట్ వచ్చారు చూడండి వీళ్ళు. సో దీని కాస్ట్ ఎంత ఉంటుంది అనుకుంటున్నారు? కేవలం ట్వంటీ రూపీస్ మాత్రమే. బట్ రిటైలర్ ప్రైస్ కూడా చెప్తాను నేను, ఫిఫ్టీ రూపీస్ దీని రిటైలర్ కాస్ట్. సో ఇంకా కలెక్షన్స్ ఉన్నాయి చూడండి. మనకి రాధా కలెక్షన్ ఉంది, దీంట్లో రాధాకృష్ణ ఉంది. అండ్ నెక్స్ట్ చిన్న చిన్న నెమలీస్ కూడా ఉన్నాయి ఇక్కడ. ఇది మెటల్ నెమలీలో ఉంది. సో ఇది కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. స్టోన్ లో కావాలనుకున్న వాళ్ళకి కూడా స్టోన్ కలెక్షన్స్ ఉన్నాయి. అండ్ వితౌట్ స్టోన్ ఉన్న వాళ్ళకి కూడా without stone collection stone collections ఉన్నాయి. And next this is also stone collection. And కొంతమందికి గ్రీన్ ఖచ్చితంగా ఉండాలి రాఖీలో అంటారు. సో అలాంటి వాళ్ళకి ఇది ఒక యునీక్ కలెక్షన్ అనే చెప్పొచ్చు. దీని కాస్ట్ వచ్చేసి థర్టీ రూపీస్. సో ఎంత క్యూట్ గా ఉందో చూడండి, చాలా బాగుంది. ఒక్కసారి రండి, విజిట్ చేయండి షాప్ కి. అండ్ కొంతమందికి కలర్స్ ఉంటాయండి. కలర్స్ నాకు ఈ కలర్ అయితేనే ఇష్టము, మా తమ్ముడికి ఈ కలర్ అంటే ఇష్టము, మా అన్నకి ఈ కలర్ అంటే ఇష్టం అని చెప్పేసి చాలా మందికి కలర్స్ ఉంటాయి. So this is one of the beautiful collection చూడండి, స్కై బ్లూ లో ఎంత క్యూట్ గా ఉందో. అండ్ స్కై బ్లూ కలెక్షన్ చూడండి, ఇది కూడా ఏమంటారు, ఇది చూడండి క్లియర్ గా చూసారా, చిన్న వినాయకుడు థర్టీ సిక్స్ మాత్రమే. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. ఏంటా ఈ కృష్ణుడు అనుకున్నాను, ఇందులో కూడా ఒక రాఖీ ఉందండి. సో ఇలాంటి వెరైటీస్ ఇంకా చాలానే ఉన్నాయి. సో ఒక్కొక్కటి చూపించలేక మెయిన్ కలెక్షన్ ఏవైతే ఉన్నాయో అవి చూపిస్తున్నా. ఇంకా కొంచెం మెయిన్ కలెక్షన్స్ ఉన్నాయి, అవి కూడా చూసేద్దాం రండి. సో స్పెషల్ కలెక్షన్స్ అన్నాను కదా, ఏంటి స్పెషల్ కలెక్షన్స్ ఒకసారి చూసేద్దామా? సో ఇది కూడా ఒక మెమరీ కలెక్షన్.
సో అన్ని కలర్స్ తో చాలా బ్యూటిఫుల్ గా ఫెదర్ ఇప్పుకొని ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చూడండి. సో ఇంకొకటి లోటస్ కలెక్షన్ కూడా ఉంది ఇక్కడ. సో ఎవరికైనా లోటస్ ఇష్టం అనుకుంటే లోటస్ తీసుకోవచ్చు. అండ్ క్యూట్ గా ఉండే చిన్న చిన్న వాళ్ళకి, పెద్ద వాళ్ళకి, ఎవరికైనా సరే ఇలాంటి రాఖీస్ చాలా ఇష్టపడతారు. అండ్ అదొక్కటే కాదు, చూడండి, ఒక ఫ్లవర్ తో సింపుల్ అండ్ ఎలిగెంట్ డిజైన్ తో ఎంత క్యూట్ గా ఉందో. అండ్ ఇది కూడా ఒక ఫ్లవర్ కలెక్షన్ విత్ స్టోన్స్ వస్తుంది. సో ఇంకొకటి చూడండి, నెమలి ఫెదరే, బట్ చాలా బ్యూటిఫుల్ గా ఉంది. సో చెప్పాను కదా, నెమలి ఇష్టం ఉన్న వాళ్ళకి ఒక్కసారి ఇక్కడికి వచ్చి విజిట్ చేయండి. Not only నెమలి, చిన్న పిల్లలు, పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు, ఎవరైనా సరే, ఎలాంటి వాళ్ళకైనా ఎలాంటి కలెక్షన్ అయినా మీకు ఇక్కడ అవైలబిలిటీగా ఉంటుంది. So please come to Hari Om Collections for especially rakhi sale. So rakhi collection అయిపోయింది. ఎండ అయితే దంచేస్తుంది బ్రో, మామూలుగా లేదు. సో ఇప్పుడు క్లోతింగ్ కి వెళ్దాము. క్లోతింగ్ ఒక్కటే కాదు, లేస్, నెక్స్ట్ వచ్చేసి మెటీరియల్స్, లైనింగ్స్ అన్ని ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. సో ఒకసారి చూసేద్దామా, రండి.